సరే సార్, అంటే మన సార్ రమేష్ అబ్బాయి
ఎవరు?
ఇప్పుడు ఏజెంట్ రమేష్ ఇప్పటికి కాల్ చేసి మాట్లాడాను సార్.
రైట్ రండమ్మా, ఇంకెవరున్నారు స్టేషన్లో చూడు, ఇంకెవరున్నారు పిల్లలు మాట్లాడు.
టూలో వరం సనేమన్నా సార్ సనేమే ప్రెస్ మీట్ వరం సార్.
స్టార్ట్. సో అందరికీ గుడ్ ఈవినింగ్. నిన్నటి దినం మధ్యాహ్నం సుమారు 2 గంటలకి 2:30 మధ్యలో ఇల్లీగల్గా గంజాయిని పెట్టుకొని ఉండారు. వేరే బయట బస్సు ఎక్కడానికి రెడీగా ఉండారు. నాకు అనుమానంగా ఉందని సమాచారం రాబడితే దాని మేరకు చిత్తూరు జిల్లా టౌన్ ఎంఆర్ఓ గారికి లెటర్ పంపించి దానికి సంబంధించినటువంటి గెజిటెడ్ ఆఫీసర్ని కూడా సెక్యూర్ చేసుకుని దాని మీద మేము సడన్గా ఈ మన ఇరువరం దగ్గర ఉన్నటువంటి నీవా నది బ్రిడ్జి దాటిన తర్వాత రైట్ సైడ్లో ఒక ఎంటీ ప్లేస్లో రైట్ ఉన్నారు ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా గంజాయికి సంబంధించిన సమాచారంతో వెళ్ళాం. వెళ్ళి అక్కడ రైడ్ చేసి పట్టుకున్నాం. దాని మేరకు ఎంఆర్ఓ గారంతా పంపించిన డిప్యూటీ తహసీల్దార్ గారు కన్ఫెషన్ చేసి వాళ్ళు ఏ విధమైన నేరానికి పాల్పడుతున్నారు, వాళ్ళ దగ్గర ఏముందని మొత్తం కూడా కన్ఫెషన్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మేరకు వాళ్ళ దగ్గర 1 కేజీ దగ్గర దగ్గర సుమారుగా 300 గ్రాములు అంటే 295 గ్రాములు అందులో పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళకి సంబంధించిన వివరాలను విచారిస్తే వీళ్ళు ఇరువారం చెందినటువంటి తులసి, అట్లాగే చిత్తూరు టౌనే ఇరువారం చెందినటువంటి తులసి, అట్లాగే సురేష్, వీళ్ళందరికీ మెయిన్ లీడర్ అయినటువంటి ప్రశాంత్ నగర్కి చెందినటువంటి షేక్ అల్లా బక్ష్ అంటారు, లేదా అల్లా బగాష్ అని కూడా అంటారు. ఇతను దాదాపు సుమారుగా ఒక 10 సంవత్సరాలుగా బెంగళూరులో సెటిల్ అయి ఉన్నాడు. కానీ ప్రశాంత్ నగర్లో కూడా ఇతని ఇల్లుంది. కానీ పుట్టింది ప్రశాంత్ నగర్ చిత్తూరు టౌను, కానీ సెటిల్ అయింది బెంగళూరు కెత్తిగనూరు కాలనీ కేఆర్పురం ఏరియాలో కాపురం ఉంటాడు. ఇతను దాదాపుగా గాంజాయి, ఎర్రచందనం స్మగ్లింగు, ఇంకా కొన్ని అటెంప్ట్ మర్డర్ కేసులు ఇక్కడ చిత్తూరు టూ టౌన్లోనూ ఉన్నాయి, అట్లాగే బెంగళూరు సంబంధించిన సిటీలోనూ ఉన్నాయి. గాంజాయికి సంబంధించి తెలంగాణ స్టేట్లో కూడా అల్లా బకాష్ మీద కేసులు నమోదై ఉన్నాయి. ఇక్కడ చిత్తూరు టౌన్లో మనకు గత అక్టోబర్ నెల 16వ తేదీ కూడా ఒక కేసు, గంజాయి కేసుని నమోదు చేయడం జరిగింది. వాళ్ళకు సంబంధించి కత్తులు, మిగిలిన గంజాయి కూడా ఆ రోజు 2 కిలోలు దగ్గర దగ్గరగా సీజ్ చేయడం జరిగింది. అందులో ఆ రోజు నుంచి వీళ్ళ ముగ్గురు కూడా ఆ కేసులో ముద్దాయిలుగానే నిర్ధారించడం జరిగింది. ఈ కన్ఫెషన్ మేరకు ఇంకా ఆ కేసులో వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మేము తిరుగుతా ఉన్నాం. మనకు రావడం సమాచారం మేరకు నిన్న దినం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు నందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చిత్తూరు టౌన్లో దాదాపుగా ఇలాంటి వ్యక్తులు గంజాయిని సప్లై చేసి దాదాపు యూత్ అంతా కూడా మత్తుకు బానిసలు చేసే ఇలాంటి వ్యక్తులపై కఠినంగా వ్యవహరిస్తామని తెలియపరుచుకుంటున్నాం. అట్లాగే పబ్లిక్ కూడా పోలీసు తరఫున అప్పీల్ ఏమంటే, ఇలాగ ఎవరైనా అక్రమంగా గంజాయి కానీ, ఇంకా ఏదైనా ఇతర డ్రగ్స్ కానీ, లేదా ఇంకేదైనా ఆయుధాలు ధరించి ఎవరైనా అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటే వాటికి సంబంధించిన సమాచారాన్ని మాకు అందిస్తే వాళ్ళ పేర్లు ఎక్కడా కూడా బయటికి వెల్లడించము. దాని మీద గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు చిత్తూరు డిఎస్పి శ్రీ సాయినాథ్ సారి ఆధ్వర్యంలో గట్టిగా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము ఎప్పుడు కూడా వెనకాడమని తెలియజేస్తున్నాం. Thank you.